Welcome to view point. మారుతున్న సీజన్లతో పాటు ఆహారపు అలవాట్లు వేగంగా మారుతాయి. శీతాకాలంలో మార్కెట్లో అనేక రకాల కూరగాయలు లభిస్తాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అలాంటి వాటిలో క్యారెట్ ఒకటి. క్యారెట్లు పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లతో సమృద్ధిగా నిండి ఉంటాయి. చాలా మంది క్యారెట్లను ఇష్టంగా తింటుంటారు. చలికాలంలో carrot fry, carrot halwa, carrot పచ్చడి తినడం చాలా మందికి ఇష్టం. అంతేకాకుండా వెజిటబుల్ బిర్యానీలో క్యారెట్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. క్యారెట్ తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. క్యారెట్ తినడం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇందులో ఉండే బీటా కెరోటిన్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ క్యారెట్ కొందరు తినకూడదు. కొన్ని ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు క్యారెట్ కి దూరంగా ఉండాలి. క్యారెట్ ఎవరు తినకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా మంది జీర్ణ సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వారు క్యారెట్ తినకూడదని నిపుణులు అంటున్నారు. తరచుగా కడుపు నొప్పితో బాధపడేవారు క్యారెట్లను తినే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. క్యారెట్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది కడుపుకు మేలు చేస్తుంది. కానీ ఎక్కువ తీసుకోవడం వల్ల ఉబ్బరం, అజీర్ణం, గ్యాస్, మలబద్ధకం ఏర్పడతాయి. చాలా మందిని వేధిస్తున్న సమస్య diabetes. వీళ్ళు తినే ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. diabetes తో బాధపడేవారు క్యారెట్లను జాగ్రత్తగా, మితంగా తీసుకోవాలి. ఎందుకంటే క్యారెట్లలో సహజంగానే అధిక మొత్తంలో చక్కెర ఉంటుంది. క్యారెట్లు ఎక్కువగా తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. అందుకే వైద్యుణ్ణి సంప్రదించిన తర్వాత క్యారెట్లను ఆహారంలో చేర్చుకోవడం మంచిదే. పాలిచ్చే మహిళలు క్యారెట్లు తినకూడదని నిపుణులు చెబుతున్నారు. క్యారెట్లు తినడం వల్ల పాల రుచి మారుతుంది. దీనివల్ల శిశువు పాలు తాగడం కష్టమవుతుంది. ఇంకా గర్భధారణ సమయంలో ఎక్కువ క్యారెట్లు తినడం వల్ల కొంతమంది మహిళలకు సమస్యలు వస్తాయి. అందువల్ల వాటిని తీసుకోవటం పరిమితం చేయండి. ఈ రోజుల్లో చాలా మంది నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నారు. ఒత్తిడి, ఆందోళన, మరేదైనా కారణం వల్ల చాలా మందికి సరిగ్గా నిద్ర పట్టడం లేదు. ఇలాంటి వారు క్యారెట్లు తినేటప్పుడు జాగ్రత్త వహించాలి. క్యారెట్ పసుపు భాగం చాలా వేడిగా ఉంటుంది. ఇది కడుపులోకి ప్రవేశించినప్పుడు అది మంటను కలిగిస్తుంది. నిద్రకు మరింత భంగం కలిగిస్తుంది. రాత్రి సమయాల్లో ప్రశాంతమైన నిద్రను కోరుకుంటే క్యారెట్లను మితంగా తినండి.